ఈ వీడియోలో మనము మూర్తిమత్వ సిద్ధాంతాలలోని రూప సిద్ధాంతాల గురించి నేర్చుకుందాము. ఇంతకుముందు వీడియోలో కొంత భాగం నేర్చుకున్నాము, మిగిలిన కొరవ ఈ వీడియోలో నేర్చుకుందాము. జాగ్రత్తగా ఏకాగ్రతగా వినండి. చివర ఒక online Test పెడతాను, బాగా రాయండి. మూర్తిమత్వాన్ని వివరించే సిద్ధాంతాలు: 1 రూప సిద్ధాంతాలు, 2 లక్షణాంశ సిద్ధాంతాలు, 3 నిర్మితి సిద్ధాంతాలు. రూప సిద్ధాంతాలను వివరించిన శాస్త్రజ్ఞులు Hippocrates, Kretschmer, Sheldon, Jung, Spranger. లక్షణాంశ సిద్ధాంతాలను వివరించిన శాస్త్రజ్ఞులు కేటల్, ఆల్ఫోర్ట్. నిర్మితి సిద్ధాంతాలను వివరించిన వారు సిగ్మండ్ ఫ్రాయిడ్, ఎరిక్ ఎరిక్సన్. చిత్తవృత్తులను బట్టి వ్యక్తులను 4 రకాలుగా వర్గీకరించింది హిప్పోక్రటిస్. శరీర నిర్మాణం బట్టి వ్యక్తులను 3 రకాలుగా వర్గీకరించింది క్రెష్మర్. శరీర ఆకృతిని బట్టి 3 రకాలుగా వ్యక్తులను వర్గీకరించింది షెల్డన్. సాంఘిక కార్యక్రమాల్లో పాల్గొనే అభిరుచిని బట్టి వ్యక్తులను 3 రకాలుగా వర్గీకరించింది యోంగ్. విలువల ఆధారంగా వ్యక్తులను 6 రకాలుగా వర్గీకరించింది స్ప్రాంగర్. వీటికి తమాషా కోడ్ ఉపయోగించి నేర్చుకుంటే ఇక్కడ చిత్త వృత్తులు ఉంది. వృత్తులు అంటే ఇక్కడ హిప్పోక్రటిస్ అంటే హిప్పీ క్రటిస్, క్రటిస్ అంటే కటింగ్ అనుకోండి, అంటే హెయిర్ కటింగ్, అంటే హెయిర్ కటింగ్ సెలూన్ ఉంటుంది కదా, అంటే ఇక్కడ కటింగ్ అనేది కూడా వృత్తి, వాళ్ళ యొక్క వృత్తి. వృత్తి అంటే ఇక్కడ చిత్త వృత్తులు. తర్వాత శరీర నిర్మాణంలో మా ఒత్తు ఉంది. క్రెష్మర్లో కూడా ష్మాలో మా ఒత్తు ఉంది. తర్వాత శరీరాకృతి షెల్డన్. తర్వాత అభిరుచి, అభిరుచి అంటే యూంగ్, అంటే యంగ్ అనుకోండి. యంగ్ అంటే కుర్రవాళ్ళు, అంటే ఎవరికైనా ప్రతి వ్యక్తికి తన యంగ్ ఏజ్లో ఆ వయసులో కానీ దేని మీద కానీ అభిరుచి ఏర్పడితే వాళ్ళ జీవితాంతం అదే అభిరుచిగా ఉంటుంది. అందువల్ల ఆ యంగ్ ఏజ్లో వాళ్ళకి మంచి అభిరుచి ఏర్పరచుకుంటే బాగుంటుంది. తర్వాత విలువలు, దీనికి స్ప్రాంగర్ అంటే స్ప్రాంగర్లో స్ట్రాంగ్ అనుకోండి. అంటే ప్రస్తుత కాలంలో మనుషుల్లో చాలామందిలో విలువలు కోల్పోతున్నారు. అందువల్ల ప్రతి వ్యక్తిలో మంచి విలువలు స్ట్రాంగ్గా ఉండాలి. విలువలు స్ట్రాంగ్ ఉంటే ఆ వ్యక్తి బాగుంటాడు.
ఇంతకుముందు వీడియోలో మనము రూప సిద్ధాంతంలోని హిప్పోక్రటిస్, క్రెష్మరు, షెల్డన్ వర్గీకరణల గురించి నేర్చుకుందాము. ఇప్పుడు యూంగ్ వర్గీకరణ, స్ప్రాంగర్ వర్గీకరణ నేర్చుకుందాం. మొదట యూంగ్ వర్గీకరణ. ఇక్కడ యూంగు అభిరుచి ఆధారంగా వ్యక్తులను మూడు రకాలుగా వర్గీకరించాడు. ఒకటి బహిర్వర్తనులు, రెండు అంతర్వర్తనులు, మూడు ఉభయవర్తనులు. మొదట బహిర్వర్తనులు. వీరు ఇతరులతో కలిసిమెలిసి ఉంటారు. వీళ్ళు చాలా బాగా బహిర్వర్తనలో బహి ఉంది. బహి అంటే బహిర అంటే బహిరంగంగా, అందరితో బహిరంగంగా మనం వాళ్ళు బయట మాట్లాడుతుంటారు. వీరు ఇతరులతో కలిసిమెలిసి బాగా ఉంటారు. అంటే ఇక్కడ మనం కోడ్ పెట్టుకుంటే యింగ్ వర్గీకరణ కాబట్టి యింగ్ అంటే యంగ్ అనుకోండి, అంటే కుర్రవాళ్ళు ఈ విధంగా కొంతమంది బహిరంగంగా అందరూ కలిసిమెలిసి ఉంటారని గుర్తుపెట్టుకుందాము. ఈ బహిర్వర్తనులు వారి అభిప్రాయాలను ఇతరులకు వ్యక్తపరుస్తారు, చొరవ చూపిస్తారు, సాహసాలు ఇష్టపడతారు. ఈ విధంగా బహిర్వర్తనం అంటే బహిరంగంగా అందరితో అభిప్రాయాలను ఇతరులకు బాగా పూర్తిగా స్వేచ్ఛగా వ్యక్తపరుస్తూ ఉంటారు, సాహసాలు కూడా బాగా చేస్తారు. ఈ బహిర్వర్తనులు తొందర స్వభావం కలవారు, మాటకారులు. ఎక్కువగా బహిర్వర్తులు బహిరంగ మాట్లాడుతుంటారు. ఎక్కువగా మాటలు ఎక్కువ. ఈ మాటలు ఎక్కువ అవడం వల్ల ఒక్కోసారి పొరపాటుగా ఏదో ఒకటి తొందర స్వభావంగా తొందరగా ఏదో ఒకటి తప్పు మాట్లాడుతూ ఉంటారు. ఈ బహిర్వర్తనులు చురుకుగా ఉంటారు, నాయకత్వ లక్షణాలు కలవారు. వీళ్ళు ఎక్కువగా మాట్లాడుతుంటారు బహిరంగంగా అందరితో. అందువల్ల వీళ్ళు బాగా చురుకుగా మాట్లాడుతుంటారు అందరూ. అందువల్ల ఎక్కువగా మాట్లాడడం వల్ల వీళ్ళకి నాయకత్వ లక్షణాలు కూడా బాగా ఉంటాయి. ఈ బహిర్వర్తనులు మార్పుని తేలికగా అంగీకరిస్తారు. ఈ బహిర్వర్తనులకి ఆతృత ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి మాటలు ఎక్కువ అనమాట. అందువల్ల ఏది ఆపుకోలేరు, కడుపు ఉబ్బిపోతుందన్నమాట. అందువల్ల తొందరగా ఏదో ఒకటి చెప్పారు అందరితో, విధంగా ఆతృత ఎక్కువగా ఉంటుంది. ఈ బహిర్వర్తనులు మంచి వ్యక్తులు. వీళ్ళు క్రీడల్లో బాగా పాల్గొంటారు, ఇతరులతో కలిసిమెలిసి బహిరంగంగా పాల్గొంటారు క్రీడలలో. ఈ బహిర్వర్తనులు రాజకీయ నాయకులుగా రాణిస్తారు. వీళ్ళు ఆశావాదులు. విధంగా బహిరంగ బాగా మాట్లాడగలరు కాబట్టి వీళ్ళు రాజకీయ నాయకులు కూడా రాణిస్తారు. ఈ బహిర్వర్తనులు సంఘ సేవలో పాల్గొంటారు. వీళ్ళు బాగా బహిరంగ అందరితో కలిసిమెలిసి సంఘ సేవలో కూడా పాల్గొంటారు.
యుంగ్ వర్గీకరణలో తర్వాత రెండవది అంతర్వర్తనులు. వీరు ఇతరులతో కలవరు. వీళ్ళు అంతర్వర్తన అంటే అంతరంగా వాళ్ళలోనే వాళ్ళ వాళ్ళలోనే ఈ విధంగా ఉంటారన్నమాట. ఎవరితో మాట్లాడకుండా అంతరంగా మాట్లాడుకుంటూ ఈ విధంగా ఉంటారు. వీళ్ళు ఇతరులతో కలవరు. ఈ అంతర్వర్తనులు మితభాషులు, అంటే తక్కువగా మాట్లాడతారు. శాంత స్వభావులు, ఎవరితో గొడవ పెట్టుకోరు, ఎందుకంటే ఎక్కువగా మాట్లాడరు కాబట్టి. ఒంటరిగా నిశ్శబ్దంగా ఉండడానికి ఇష్టపడతారు, ఎవరితో మాట్లాడకుండా ఒంటరిగా ఉంటారు. నిరాశావాదులు, ఎక్కువ వీళ్ళకి ఆశ ఉండదు వీళ్ళకి. నిరాశావాదులు, అంతర్వర్తనులు అంటే అంతరంగిలు, వీళ్ళని వీళ్ళే మాట్లాడుకుంటూ ప్రశాంతంగా ఉంటారు. ఈ అంతర్వర్తనులు స్థిరమైన ఆలోచనలు కలవారు, ఊహాశక్తి కలవారు. వీళ్ళు ఎవరితో మాట్లాడకుండా ప్రశాంతంగా ఉండేసరికి మంచి మంచి ఆలోచనలు వస్తుంటాయి, ఊహాశక్తులు బాగా వస్తుంటాయి. ఈ అంతర్వర్తనులు తమ బాధలను ఇతరులకు వ్యక్తపరచరు. వాళ్ళు అంతరంగా తమలో తామే కుమిలిపోతుంటారు, ఎవరికి తమ బాధలు చెప్పుకోరు. అదే బహిర్వర్తన అయితే బహిరంగ అందరికీ చెప్పుకుంటారు. ఈ అంతర్వర్తన ఎవరికి తమ బాధలను చెప్పుకోరు. ఈ అంతర్వర్తనులు కళలు సాహిత్యాలలో ప్రావీణ్యము చూపిస్తారు. పుస్తక పఠనం బాగా ఇష్టపడతారు. వీళ్ళు ఒంటరిగా కూర్చొని పుస్తకాలు చదువుకుంటూ ఉంటారు. డ్రాయింగ్ కానీ పెద్ద పెద్ద కవితలు కానీ బాగా వీళ్ళు రాస్తూ ఉంటారు. యుంగ్ వర్గీకరణలో మూడవది ఉభయవర్తనులు. వీరిలో ఈ బహిర్వర్తనుల అంతర్వర్తనుల ఇద్దరి లక్షణాలు ఉంటాయి ఉభయవర్తనులో. తర్వాత స్ట్రాంగర్ వర్గీకరణ. ఇతడు విలువల ఆధారంగా వ్యక్తులను 6 రకాలుగా వర్గీకరించాడు. 1 సైద్ధాంతిక విలువలు గలవారు, 2 ఆర్థిక విలువలు గలవారు, 3 సాంఘిక విలువలు కలవారు, 4 రాజకీయ విలువలు కలవారు, 5 మత విలువలు గలవారు, 6 సౌందర్య ఆరాధన విలువలు కలవారు. ఈ విధంగా 6 రకాలుగా విభజించాడు స్ప్రాంగర్. ఈ స్ప్రాంగర్ వర్గీకరణలో మొదట సైద్ధాంతిక విలువలు కలవారు. వీరు ఆదర్శాలను నమ్మి నిర్దిష్ట పద్ధతిలో జీవనం గడుపుతున్న మేధావులు, శాస్త్రవేత్తలు ఈ వర్గము సైద్ధాంతిక విలువలు కలవారు.
అబ్దుల్ కలాం, స్వామి వివేకానంద వంటి వారు సైద్ధాంతిక విలువలు కలవారు. వీళ్ళు ఒక ఆదర్శాన్ని నమ్మి వాళ్ళ ఒక నిర్దిష్ట పద్ధతిలో వాళ్ళు జీవనం గడుపుతూ ఉంటారు. స్ప్రాంగర్ వర్గీకరణ రెండవది ఆర్థిక విలువలు కలవారు. వీరు మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలుగా భావించి ఆర్థిక సంబంధాలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ప్రతి పనిని లాభ నష్టాలు బేరీజు వేస్తూ చేసేవారు ఈ ఆర్థిక విలువలు కలవారు. బిల్ గేట్సు, అంబానీ వంటి వ్యాపారవేత్తలు ఈ ఆర్థిక విలువలు కలవారు. ఎప్పుడు వీళ్ళు ఈ ఆర్థిక సంబంధాలకి ఎక్కువగా అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు ఈ ఆర్థిక విలువలు కలవారు. తర్వాత సాంఘిక విలువలు కలవారు. వీరు ఉద్యమ స్ఫూర్తితో, నాయకత్వ లక్షణాలతో సంఘ సేవ చేస్తూ ఉంటారు. అన్నా హజారే, గాంధీజీ, మదర్ తెరీసా వంటి వారు సాంఘిక విలువలు కలవారు. వీళ్ళు ఉద్యమ స్ఫూర్తితో, నాయకత్వ లక్షణాలతో అందరికీ సంఘ సేవ చేస్తూ ఉంటారు. తర్వాత రాజకీయ విలువలు కలవారు. వీరు రాజకీయ ప్రాబల్యం కోసము పాటుపడుతూ ఇతరులను ఒప్పించగల నైజం గలవారు. రాజకీయ విలువలు కలవారు. తర్వాత మత విలువలు కలవారు. వీరు ఇతరులను తీవ్రంగా ప్రభావితం చేస్తూ మత విషయాలపై మక్కువ ఎక్కువ కలిగి మత ప్రచారం చేసేవారు. వీళ్ళు ఎక్కువగా మతం అంటే వీళ్ళకి పిచ్చి, వాళ్ళ మతం గురించి ప్రచారం చేస్తూ ఉంటారు. మత విలువలు కలవారు. తర్వాత సౌందర్యోపాసన విలువలు కలవారు. వీళ్ళు అందాన్ని ఆరాధిస్తూ లలిత కళలను, గృహ అలంకరణకు ప్రాధాన్యమిస్తూ సౌందర్యోపాసన కలవారు. ఈ సౌందర్యోపాసన విలువలు కలవారు. బాపు, రవివర్మ, ఐశ్వర్యరాయ్ వీళ్ళందరూ సౌందర్య ఆరాధన విలువలు కలవారు. వీళ్ళు ముఖ్యంగా చిత్రలేఖనం కానీ, ఈ విధంగా గృహ అలంకరణ సంబంధించిన కానీ, లలిత కళను కానీ విధంగా వీటికి సౌందర్య ఆరాధన విలువలు కలవారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇంకా రెండుసార్లు బాగా చూసి బాగా నేర్చుకున్న తర్వాత మాత్రమే నేను కామెంట్ బాక్స్ మరియు డిస్క్రిప్షన్లో పెట్టే ఆన్లైన్ టెస్ట్ను బాగా రాయండి. ఒకేసారి మంచి మార్కులు సాధించండి. Okay friends, all the best. Me Chasri Chaganam Srinivasulu.